Congratulations for making it for gratitude challenge day twelve. Today we are going to write twenty one reasons to say thank you to all our gadgets in our life. మన లైఫ్లో మనం యూజ్ చేస్తున్న గ్యాడ్జెట్స్ అన్నిటికి కూడా మనం ట్వంటీ వన్ thank yous రాయబోతున్నాం. అవును ఫ్రెండ్స్, ఈ యొక్క మొబైల్ లేదంటే ల్యాప్టాప్ మీరు యూజ్ చేస్తున్నారనుకోండి, దేనికి? నన్ను వాచ్ చేయడానికి కానీ, లేదంటే గ్రాటిట్యూడ్ ఛాలెంజ్ మీరు నేర్చుకోవటానికి కానీ. అలాగే నేను నా మొబైల్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే రికార్డింగ్ కోసం యూజ్ చేస్తున్నాను. ఇలా మనం మన లైఫ్లో ఎన్నో గ్యాడ్జెట్స్ని ఉపయోగిస్తున్నాం, ఓటీటీ ఛానల్స్ ఎక్సెట్రా అన్నీ కూడా. అయితే ఇవన్నీ కూడా మన లైఫ్ని ఎంతో ఈజీ చేస్తున్నాయి, అవునా కాదా? అయితే మనం కొన్ని సందర్భాల్లో మనం ఎలా ఫీల్ అవుతామంటే మనం వీటిని మిస్యూజ్ అన్న చేస్తాం, లేదంటే ఇంకొన్ని సందర్భాల్లో మనం గిల్టీగా ఫీల్ అవుతాం, వీటిని మనం బాగా ఎక్కువగా యూజ్ చేస్తున్నామని. కానీ నిజం ఏంటంటే ఇవన్నీ కూడా మన లైఫ్ని చాలా ఈజీ చేస్తున్నాయి, అవునా కాదా? అవన్నీ కూడా మీరు గుర్తు తెచ్చుకొని please write twenty one reasons to say thank you to all of your gadgets in your life. మీ లైఫ్లో మీరు యూజ్ చేస్తున్న గ్యాడ్జెట్స్ అన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకుని చక్కగా ట్వంటీ వన్ రీజన్స్ రాయండి. నేనైతే చెప్తున్నాను, ఎప్పుడైతే కనుక ఈ ఛాలెంజ్ మీరు కంప్లీట్ చేస్తారో మీ frequency going up, no doubt. కాబట్టి మీరు ఎవరైతే ఈ యొక్క ఛాలెంజ్ కంప్లీట్ చేస్తారో కింద కామెంట్ బాక్స్లో I have done అంటూ I have done today's challenge, I have written twenty one reasons to say thank you to all of gadgets in our life. అలాగే ఈ యొక్క ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ హిట్ చేయటం మర్చిపోవద్దు, ఎందుకంటే రేపు మార్నింగ్ లెవెన్ ఏఎంకి థర్టీన్త్ వీడియో పోస్ట్ చేయగానే మీకు వెంటనే మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే మనం రేపు థర్టీన్త్ వీడియోలో లెవెన్ ఏఎం కలుద్దాం. బాయ్.